హలో అండి, మా కస్టమర్స్ చాలా వరకు డార్క్ అండర్ ఆర్మ్స్కి ఏం చేయాలి అని అడుగుతారు. దీనికి నేను త్రీ టిప్స్ ఇస్తానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి స్క్రబ్ లేదా ఎక్స్పోలియేట్. దీనివలన పై పొర పోతుందండి, దాంట్లో డెడ్ స్కిన్స్ అనేవి పోతాయి. మీరు కోకోనట్ హస్క్ కానీ లేదా బీరకాయ హస్క్ కానీ వాడచ్చు. అలాగే స్నానం చేసేటప్పుడు కాటన్ క్లాత్ వాడండి, బాగా హెల్ప్ అవుతుంది. సెకండ్ టిప్ వచ్చేసి కెమికల్స్ ఏదైతే ఉంటాయో సోప్లో అవి అవాయిడ్ చేయండి. కమర్షియల్ సోప్స్ అన్నిట్లో ఈ కెమికల్స్ ఉంటాయండి, అందుకని ఇంట్లో చేసుకొని వాడుకోండి. సునుగుపిండి కానీ ఇట్లాంటివి నేను కొన్ని లిస్ట్ ఇచ్చాను, అవి వాడండి. రెగ్యులర్ బేసిస్లో మీకు బాగా హెల్ప్ అవుతుంది. అలాగే సోప్ చేసుకొని ఇది రోజు వాడటం వలన చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. ఏదో ఒక్కరోజు సునుగుపిండి వాడి నెక్స్ట్ రోజు నుంచి సబ్బు వాడితే అవ్వదండి. దాని బదులు ఇట్లాంటి సోప్స్ తీసుకోండి. మేమైతే ఎయిటీ రూపీస్ అమ్ముతున్నాము, లేదా కేజీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నాము. ఆర్డర్ చేసుకోవటానికి మాకు డిఎం చేయండి. ఏమీ కెమికల్స్ లేకుండా ఈ సబ్బులు చేసామండి. థర్డ్ వచ్చేసి మాయిశ్చరైజింగ్ అండి. మనము ఇంతకు ముందలా దీంట్లో స్క్రబ్ వాడాం కాబట్టి పై పొర పోతుంది, కొంచెం ఇరిటేటెడ్గా ఉంటుంది కాబట్టి ఆయిల్ వాడటం వలన అది కామ్ అవుతుంది, బాగా రిజల్ట్స్ వస్తాయండి. మీరు దీంట్లో కూడా హార్ష్ ఫ్రేగ్రెన్సెస్ వాడుకోకుండా ఇంట్లోనే ఏదైనా కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా మాయిశ్చరైజింగ్ వెన్న కానీ బాగా పనిచేస్తుందండి. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ వస్తాయండి.